నాయకత్వం, పట్టాభి గారి నాయకత్వం, పట్టాభి గారి నాయకత్వం, పట్టాభి గారి నాయకత్వం, పట్టాభి గారి నాయకత్వం.
నరేంద్ర గారు ముందు
అట్లా అట్లా.
ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఒకటే చెప్తూ ఉన్నాం, మీరు పెట్టేటటువంటి తప్పుడు కేసులకి మేమెవరం కూడా బెదిరిపోయేది లేదు, లొంగిపోయేది లేదు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి ఈ గొంతుక ఆగేది లేదు. ఆ విషయాన్ని ఈ ప్రభుత్వ పెద్దలందరూ కూడా గుర్తుంచుకోవాలి. గన్నవరం నియోజకవర్గంలో బలహీన వర్గానికి చెందినటువంటి ఒక నాయకుడు దొంతు చిన్నా గారి ఇంటిపైన దాడి జరిగినటువంటి సందర్భంలో ఆయనకి మద్దతుగా నిలవటానికి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చినటువంటి సందర్భంలో మా పైన జరిగినటువంటి దాడి, గన్నవరంలో జరిగినటువంటి హింస, మా పార్టీ కార్యాలయాన్ని దహనం చేసినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా ప్రపంచం మొత్తం చూసింది. అంటే ఒక బలహీన వర్గానికి చెందినటువంటి ఒక నాయకుడికి వెన్నుదన్నుగా నిలవటం అనేది ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక నేరం. బలహీన వర్గాలపైన దాడులు జరుగుతుంటే ఎవరూ ప్రశ్నించకూడదు. బలహీన వర్గానికి చెందినటువంటి నాయకుల్ని హింసిస్తూ ఉంటే ఎవరు కూడా వారికి మద్దతుగా వెళ్ళకూడదు. ఇది ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కోరుకుంటున్నది. కానీ తెలుగుదేశం పార్టీ బలహీన వర్గానికి చెందినటువంటి పార్టీ, బలహీన వర్గాలు వెన్నుముకగా నిలిచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్క గన్నవరంలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడ బలహీన వర్గాలపైన ఎటువంటి దాడులు జరిగినా కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు వారికి వెన్నుదన్నుగా నిలుస్తారు. ఈ రోజున దొంతు చిన్నా గారు కానివ్వండి, గురుమూర్తి గారు కానివ్వండి, ఇంకా అనేక మంది మా బాబురావు గారు కానివ్వండి, ఇంకా అనేక మంది యువ నాయకులను కూడా అనేక మంది అక్రమంగా అరెస్ట్ చేసి 307 సెక్షన్లు పెట్టి మా పైన దాడి జరిగి మమ్మల్ని హత్య చేసేటటువంటి ప్రయత్నం జరిగితే మా పైన దాడి చేయటం, నన్ను తోట్లవల్లూరు స్టేషన్లో, పోలీస్ స్టేషన్లలో సాధారణంగా ప్రజలు వెళ్లేది రక్షణ కోసం వెళతారు. కానీ అటువంటి పోలీస్ స్టేషన్లో ముగ్గురు దుండగలు నా పైన పంపించి నన్ను అతి క్రూరంగా దాదాపు మరి అర్ధరాత్రి 2 నుంచి 5 మధ్య అతి క్రూరంగా నన్ను హింసించి నన్ను కొట్టించి ఒక పోలీస్ స్టేషన్లో, తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్లో. అంటే ప్రజలు ఆలోచించాలి, ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏ విధంగా కూనీ కాబడుతోందో, ఆఖరికి పోలీస్ స్టేషన్లలో కూడా సామాన్యులకి రక్షణ లేకుండా ఏ విధంగా పోతుందో, అర్ధరాత్రి పూట పోలీస్ స్టేషన్లో కరెంటు తీసేసి సిబ్బందినంతా కూడా బయటికి పంపించి నన్ను ఒక్కడనే కూర్చోబెట్టి ఒక ముసుగులు వేసుకున్నటువంటి ముగ్గురు దుండగులు నా పైకి పంపించి నా ముఖానికి టవలు జుట్టు ఊపిరాడకుండా చేసి నా పైన చేసినటువంటి ఈ హింస ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో తగిన రీతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం ఖాయం. కాబట్టి ఇవాళ ఒకటే చెప్తున్నాం, ఇప్పటికి 4 సార్లు నా పైన దాడి జరిగింది, అయినా కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, లోకేష్ గారి సారథ్యంలో ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం అడుగు ముందుకే వేస్తాం. అదేవిధంగా మరి కష్టకాలంలో మా అందరికీ కూడా మద్దతుగా నిలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి కష్టం వచ్చినా కూడా వారు అన్ని రకాలుగా కూడా మా కుటుంబాలకు అండగా నిలవటం, ఆయనే స్వయంగా మా కుటుంబాలందరి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కానీ వారు చెప్పినటువంటి ధైర్యానికి వారికి చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారిచ్చేటటువంటి స్ఫూర్తితో, వారిచ్చేటటువంటి ధైర్యంతో రాబోయే రోజుల్లో అడుగు ముందుకు వేస్తాం. అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా పెనమలూరు మాజీ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు కానివ్వండి, మా టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు కానివ్వండి, అదేవిధంగా మేము కారాగారంలో ఉన్నప్పుడు కలవటానికి వచ్చి మాకు ధైర్యం చెప్పినటువంటి కొల్లు రవీంద్ర గారు, ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, జవహర్ గారు కానివ్వండి, దేవినేని ఉమామహేశ్వరరావు కానివ్వండి, ఇంకా అనేక మంది నాయకులు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము కారాగారంలో ఉన్నప్పుడే ఒక దురదృష్టకరమైనటువంటి వార్త కూడా మేము వినాల్సి వచ్చింది. మేము అందరం కూడా ఎంతో అభిమానించేటటువంటి బలహీన వర్గానికి చెందినటువంటి నాయకులు, శాసన మండలి సభ్యులు బచ్చుల అర్జున్ గారు, ఆయన పరమపదించడం నిజంగా కూడా మా అందరికీ ఎంతో బాధ కలిగించింది. ఆఖరికి మాకు వారి చివరి చూపు కూడా దక్కకపోవటం మేము అందరం కూడా చాలా బాధపడ్డాం. వారి ఆత్మకి శాంతికి చేకూర్చాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ వారికి శ్రద్ధాంజలి కూడా ఘటిస్తున్నాం.